హాయ్, హలో, నమస్తే, welcome to Mohan TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, nine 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 ఈ ఏంజల్ నెంబర్ కనిపిస్తే ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి?
సో ఇప్పుడు నేను ట్రిపుల్ నైన్ గురించి చెప్తానమ్మా. So triple nine angel number is very very powerful. మామూలుగా ఏ ఏంజల్ నంబర్ కూడినా వన్ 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 కొడితే త్రీ వస్తుంది, టూ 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 కొడితే సిక్స్ వస్తుంది, త్రీ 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 కొడితే నైన్ వస్తుంది. ఈ ఒక్క నైన్ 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 ఏంజల్ నంబర్లో అన్నీ కూడితే మళ్ళీ నైనే వస్తుంది. So it is very very powerful. Nine కుజుడికి represent చేస్తుంది. It's number for luxury, lot of properties, bungalows, cars, చాలా చాలా భూములు కొనాలి నైన్లో ఉన్నవాళ్ళు. సో యూజువల్గా Salman Khan twenty seven nine, Ram Charan twenty seven nine, Vijay Deverakonda nine. ఈ వీళ్ళు they come with a bang. ఈ నైన్ వాళ్ళు ఒక్కసారిగా వెలుగులోకి వస్తారు, డబ్బులు బాగా సంపాదిస్తారు and they will stay like stars forever. So ఒక్క నైన్ వస్తేనే ఇంత పవర్ ఉన్నప్పుడు మూడు నైన్లు అయితే ఇంకెంత పవర్ ఉండాలి. So triple nine is equal to twenty seven. ఈ twenty seven is a very very powerful number. అందరికి సెట్ కాదు ఈ ట్వంటీ సెవెన్ నంబర్. సో యూజువల్గా నూటికి పది మందికే ఈ ట్వంటీ సెవెన్ నంబర్ మ్యాచ్ అవుతుంది. మిగతా అందరు కూడా రైజ్ అయ్యి స్టార్లు అయ్యి ఒక స్టేజ్కి వెళ్ళి ఈ ట్వంటీ సెవెన్ పవర్ తట్టుకోలేక పడిపోతుంటారు. సో మనసు మమత హీరోయిన్ శ్రావణి ఈ ట్వంటీ సెవెన్ నంబర్ తట్టుకోలేక సూసైడ్ చేసుకుంది. ఉదయ్ కిరణ్ టోటల్ ఫార్టీ వన్లో fourteen vowels and twenty seven consonants. ఈ twenty seven will give lot of money, name, fame, Benz కార్లు అన్నీ చూపించి మళ్ళీ అన్నీ లాక్కునేస్తుంది ఒక స్టేజ్లో, pendulum up down. So twenty సెవెన్లో అన్ని పోయిన వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళి బాధలోకి వెళ్ళి సూసైడ్ చేసుకునే ఛాన్స్ ఉంది. Coffee Day owner Siddharth suicide చేసుకున్నాడు. And even Sushant Singh twenty seven. అంటే ట్వంటీ సెవెన్ నంబర్ పడితేనే అమృతం, పడనోళ్ళకి ఇబ్బందులు. సో చాలా మంది కార్స్ కూడా నైన్ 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 పెట్టుకుంటారమ్మా. ఈ నైన్ నంబర్ కారు వంద కార్లలో పది మందికే సెట్ అవుతుంది. Nine is for red, red is for blood. So యూజువల్గా nine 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 match కాకపోతే యాక్సిడెంట్స్ అవుతుంది. హరికృష్ణ గారు వాడిన కార్ మొత్తం కొడితే number thirty six nine. So he died in accident. వాళ్ళ కొడుకు జానకిరామ్ కూడా thirty six number, he died in accident. So junior N T R కూడా నైన్ నైన్ నైన్లో రెండు సార్లు యాక్సిడెంట్లు అయినాయి. ఆయన పుట్టింది ఇరవై, ఆయనకి నైన్ మ్యాచ్ కాదు. సో నైన్ వాడితే మళ్ళా ప్రమాదం ఉంటుంది. సో ఈ nine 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 angel numbers are good only for ten percent people, bad for ninety percent. పడిన వాళ్ళకి పెడితే అద్భుతాలు, చిరాస్తులు, ఆస్తులు, భూములు, బంగ్లాలు, లగ్జరీ, బట్ ఈ నైన్ వాళ్ళకి ఉండే గొప్ప క్వాలిటీ అంటే మానవతావాదులు. ఎవరన్నా బాధలో ఉంటే తొందరగా రెస్పాండ్ అవుతారు. సో మాకు నైన్ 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 కనబడడం లేదు, అప్పుడు నేను డేట్ ఆఫ్ బర్త్ చూసి మీ బర్త్ మంత్ ఇయర్ ప్రకారం మీకు నైన్ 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 పెట్టాలా లేదా వేరే ఏంజల్ నెంబర్ పెట్టాలా. సో Angel Numbers పెట్టినప్పుడు మనకు ఏంజల్ క్వాలిటీస్ వస్తాయి, డబ్బులు వస్తాయి, పేరు వస్తుంది, కీర్తి వస్తుంది, అన్నిటికన్నా ముఖ్యం ఆయుష్ బాగుంటుంది. సో మీకు ఏ ఏంజల్ నెంబర్ పెట్టాలో నేను చూసుకొని ఈ ఉన్న చాలా ఏంజల్ నెంబర్స్లో మీకు ఏది పెట్టాలి. So triple nine is good only for ten percent. So మీకు ఏది పెట్టాలనేది నేను మిమ్మల్ని చూసినాక డిసైడ్ చేస్తాను. సో నేరుగా కలవాలంటే మణికొండలో కలవచ్చు. సో ఈవెన్ ఆన్లైన్లో కూడా నేను చెప్తున్నాను కాబట్టి you can take online phone appointment or direct appointment. నేరుగా వస్తే I feel more and more happy.
Sir, me appointment కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, పది మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number one nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Third WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. So WhatsApp పెట్టాక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Mohan T V.